అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ప్రియ వదనం ఇరవై ఏడవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం అర్జున్, ఏమైందిరా అని అంటే ఆమెను వదిలి ముఖం పట్టుకొని అడుగుతాడు. అమ్మా నాన్న ఎందుకు చనిపోవాలి అర్జున్, ఎందుకు ఇలా జరిగింది అని అంటే ఆర్వి ఎవరున్నా లేకున్నా నీకు నేనున్నాను అని ఆమెని గుండెలకి హత్తుకొని, ప్లీజ్ అమ్మతో ఏం చెప్పావు, నన్ను నీ దగ్గర కూడా రానివ్వడం లేదు, కాస్త చెప్పవే, నువ్వు ఒక రూమ్లో నేను ఒక రూమ్లో ఎలా ఉండగలం చెప్పు అని బ్రతిమలాడతాడు. అతన్ని వదిలి అలాగే అర్జున్ అని బయటకు వెళ్ళి నీ రూమ్లో నువ్వుండు, నేను అత్తయ్య రూమ్లో ఉంటానంటుంది. రాక్షసి దొరకపో నాకు, అప్పుడు చెప్తా నీ పని అరుస్తాడు అర్జున్. నీ వల్ల కాదు పో అని వెళ్తుంది. మాలవిక గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య నేను మీ దగ్గర పడుకోవచ్చా అని అంటే హా రా ఆర్వి అని పిలిచి మహేంద్ర గారి వైపు చూస్తే అర్థమైంది మేడం వెళ్తున్నానని హాల్లోకి వెళ్ళబోతూ ఉంటే మామయ్య మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళి పడుకోవచ్చు కదా అని చెప్తుంది ఆర్వి. నిజమే కదా, నేను అక్కడికే వెళ్తాను ఆర్వి అని వెళ్తారాయన. అమ్మా ప్లీజ్ దాన్ని పంపించు అని మాలవిక గారికి మెసేజ్ చేస్తాడు అర్జున్. అసలు కుదరదు అని ఆవిడ రిప్లై ఇచ్చి చాటింగ్ని ఎండ్ చేసేస్తారు ఆవిడ. ఆర్వి నా బంగారం కదూ రావే అని అంటూ మెసేజ్ పెడతాడు అర్జున్. అది చూసి నవ్వుకొని ఫోన్ని పక్కన పెట్టేస్తుంది ఆర్వి. మళ్ళీ మోగుతుంది మెసేజ్. ఎవరు వాడేనా అని అడుగుతారు మాలవిక గారు. అవునని బిడియంగా చెప్తుంది. ఆమె నవ్వుకొని పడుకుంటారు. ఆమె చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడంతో అర్జున్కి కోపం తెప్పిస్తే ఇంకా మెసేజ్ చేస్తూనే ఉంటాడు. ఆ సౌండ్కి ఆర్వి టక్కున ఫోన్ తీసుకొని సైలెంట్లో పెట్టి అత్తయ్య మీరు పడుకోండి అని ఓపెన్ చేసి చూస్తుంది. ఇది అన్యాయం ఆర్వి, అసలు నిద్ర పట్టడం లేదే, చూసి కూడా రిప్లై ఇవ్వవా నాకు, ఒక్కసారి అమ్మ పర్మిషన్ ఇవ్వని నీ పని మామూలుగా చెప్పను అంటాడు. నా రూమ్ దాటి బయటకు వెళ్ళనివ్వకుండా బెడ్కి కట్టేస్తాను, వదులు అన్నా కూడా నేను వదలను అని కోపం ఇమోజీలు పెట్టి కిస్ సింబల్స్ కూడా పెడతాడు. అది చూసి నవ్వుకుంటుంది ఆర్వి. రిప్లై ఇవ్వవే దెయ్యం అని మళ్ళీ మెసేజ్ చేస్తే ఏంటి నీ గోల అర్జున్ అని అంటే రావే నాకు నిద్ర రావడం లేదని చెప్తాడు. పడుకుంటే నిద్ర అదే వస్తుంది, బుద్ధిగా పడుకో. అబ్బా నిజం రావడం లేదే, నిన్ను చుట్టుకొని పడుకునే అలవాటు అయిపోయింది కదా నాకు అని అంటాడు అర్జున్. వేషాలు మరీ ఎక్కువైపోతున్నాయి, వేషాలు వేయకుండా పడుకో, కళ్ళు మూసుకో అని అంటే సరే ఒక కండిషన్ అని అంటాడు. ఏంటది అని ఆమె అడగక ముందరే కాల్ వస్తుంది, వీడియో కాల్ అది. అది చూసి ఆమె కాల్ కట్ చేసి అత్తయ్య పడుకుంది ఆటల నీకు ఈ టైంలో అని మెసేజ్ చేస్తుంది ఆర్వి. నిన్ను చూస్తూ పడుకుంటాను ఆన్ చెయ్యని మెసేజ్ చేస్తాడు అర్జున్. ఆహా చెయ్యను, మళ్ళీ ఆన్ చేస్తే ఇక్కడ లైట్ ఆఫ్ చేసి ఉందని చెప్తుంది. ఇప్పుడు ఆన్ చేయకపోతే వచ్చి మరీ ఎత్తుకొని వెళ్తానని వార్నింగ్ ఇస్తాడు. అది చూసి తల బాదుకొని వీడియో కాల్ ఆన్ చేస్తుంది. ఏం కనిపించడం లేదని సైగ చేస్తాడు. ఆమె సౌండ్ మ్యూట్ చేయడంతో ఆమె ఏం మాట్లాడుతూ బ్లూటూత్ పెట్టుకొని అర్జున్ సైగ చేస్తే అది తీసి పెట్టుకుంటుంది.
కానీ పక్కనే మాలవిక గారు ఉండడంతో ఏం మాట్లాడదు. ఆర్వీని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు అర్జున్. లైట్గా ఉన్న వెలుతురికి ఫోన్ లైట్కి ఆమె ముఖం రాత్రి కాంతిలో వెలిగిపోతూ ఉంటుంది. ముఖం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కదలకుండా ఉన్న అతన్ని చూసి అర్జున్ అని పిలవలేక చెయ్యి ఊపుతుంది స్క్రీన్కి ఎదురుగా. అది చూసి తేరుకొని భలే ఉన్నావురా, అందగత్తెవే నువ్వు అని ఆమె స్క్రీన్ మీదే ముద్దు ఇస్తాడు. అర్జున్ అని అనలేక వెనక్కి జరుగుతుంది. దగ్గరికి రా అని చెప్తాడు. ఆ రాను అంటూ వెనక్కి జరిగితే ఓహో ఇంకా ఏమేం చూపిస్తావో అని అంటాడు అర్జున్ చూపులు కిందకి దించి. అతని కళ్ళు చూస్తున్న వైపే ఆర్వి కూడా చూసి ముందుకి జరుగుతుంది. అబ్బా నువ్వు ఎంత బాగున్నావో అని అంటూ మళ్ళీ ముద్దు ఇస్తాడు అర్జున్ అని పేరు పిలుస్తూ ఉంటాయి ఆ పెదవులు. ఆ పెదవుల్ని చూడు, నన్ను ముద్దు పెట్టుకోవాలని కోరుతున్నాయి, నీకేమీ తెలియడం లేదా అని అంటాడు అర్జున్. అర్జున్ ప్లీజ్ పడుకోరా నువ్వింకా అని సైగ చేసి బ్రతిమలాడుతుంది. లేదు నేను చూస్తూ ఉంటాను కానీ నువ్వే పడుకో అని చెప్తాడు. బాయ్ అని చెప్పి ఇప్పుడు కాల్ కట్ చేస్తే నీ పక్కకు వస్తానని చెప్తాడు. అర్జున్ ప్లీజ్ అంటున్నా పెదవుల కదలిక క్లియర్గా కనిపిస్తున్న పెదవుల్ని చూసి ఏంటి చెర్రీస్ లాగా అంత బాగున్నాయి నీ లిప్స్ అని అంటే ఆ నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకొని తల అడ్డంగా ఊపుతుంది. సరే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం పడుకో అని చెప్తే ఇక అర్జున్ వినడని తెలిసి అలాగే ఫోన్ పిల్లో కానించి కళ్ళు మూసుకుంటుంది. ఎందుకో వెంటనే నిద్రపోతుంది ఆర్వి. ఆమెను చూస్తూ I love you అనుకుంటాడు అర్జున్. ఒక గంట తర్వాత చెవిలో వచ్చిన సౌండ్కి నిద్రలేచిన ఆర్వి ఆమెను చూస్తున్న అర్జున్ చూసి ఇంకా పడుకోలేదా నువ్వు అని పెద్దగా అడుగుతుంది. నిన్నే చూస్తున్నారా అని అంటున్న అతని వాయిస్ చెవిలో ఉన్న బ్లూటూత్ ద్వారా ఆమెకి వినిపించేసరికి ఆమె పైకే అనేసింది అని తెలిసి వెనక్కి చూసిన మాలవిక గారు ఇంకా లేకపోవడంతో నోరు మూసేసుకుంటుంది. సారీరా, నీ చెవిలో బ్లూటూత్ ఉందని గుర్తులేదు, సౌండ్ చేశాను కదా అని అంటాడు అర్జున్. నువ్వు ఎందుకు ఇంకా పడుకోలేదని మెల్లిగా అడుగుతుంది ఆర్వి అతన్ని. నిన్ను చూస్తూ ఉంటే నాకు అసలు నిద్రే రావడం లేదు ఆర్వి, చూస్తూనే ఉండాలనిపిస్తుంది అంటాడు. వేషాలు వేయకుండా పడుకో అని మెల్లిగా చెప్తుంది. సరే ఇద్దరం కలిసి పడుకుందాం అని అంటాడు. నాకు తెలుసు నేను కళ్ళు మూసుకుంటే నువ్వు మళ్ళీ ఇదే పని చేస్తావు, నేను నమ్మను, ముందు నువ్వు పడుకో, ఆ తర్వాత నేను కాల్ కట్ చేసి పడుకుంటానని అంటే చిన్నగా చెప్తుంది. నేను పడుకుంటే నాకులాగా నువ్వు నాకు సైట్ కొడతావు, నేను నిన్ను చూడాలంటే అర్జున్ కోపంగా చూస్తే ఎంత కోపంలోనైనా సరే భలే అందంగా ఉంటావు నువ్వు, అబ్బా పక్కనే ఉంటే ఆ చెర్రీస్ని తినేసేవాడిని కదా అంటాడు. ఒక సీరియస్ లుక్ ఇస్తుంది. సర్లే కానీ ఆ బ్లాంకెట్ సరిగా కప్పుకోవే, ఇంకా నా వల్ల కావడం లేదు, కాసేపు ఉంటే వచ్చి నిన్ను ఇక్కడికి ఎత్తుకొచ్చేసేలా ఉన్నాను అని చెప్తాడు అర్జున్. ఆమె తలదించేసరికి ఆమె ఎదభాగం వరకు కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి డ్రెస్ని సరిగ్గా లాక్కుంటుంది. చెప్పాలి కదా ముందే అని అరిచి కాల్ని కట్ చేస్తుంది ఆర్వి. అందంగా నవ్వుకుని ఏం కాదులేవే, ఎప్పటికైనా చూడాల్సింది నేనే కదా, మెచ్చుకోవాల్సింది కూడా నేనే కదా, గుడ్ నైట్, ఏమీ ఆలోచించకుండా బజ్జోరా అని మెసేజ్ పెట్టి పడుకుంటాడు అర్జున్. అది చూశాక మెల్లిగా విచ్చుకున్న పెదవులతో నవ్వుకుంటూ ఆర్వి కూడా అలాగే కళ్ళు మూసుకుంటుంది. ఉదయం లేటుగా లేచి కళ్ళు తెరిచిన ఆమెకి ఎదురుగా లాస్య కనపడేసరికి ఏమైంది ఇలా పొద్దున్నే దెయ్యంలా ఎదురు చూస్తున్నావని అంటుంది ఆర్వి. టైం పదయింది మేడం అని చెప్తుంది లాస్య. అమ్మో అవునా అని పరుగులు తీయబోతూ ఉంటే అబ్బా అన్ని పనులు ఓవర్, నువ్వు చేయాల్సినవి ఏవీ లేవులే కానీ నీకు ఒక విషయం చెప్పాలిరా అని తీసుకుని వెళ్తుంది. ఇదిగో ఈ రెండు శారీస్లో ఏది బాగుందో చెప్పు అంటే ఎందుకని అడుగుతుంది ఆర్వి. తెలియదా వదిన, ఈ రోజు నా పెళ్లి చూపులని చెప్తుంది లాస్య. వదిన త్వరగా చెప్పు నేను చేంజ్ చేసుకోవాలి అంటే లాస్య నీకేం ఇష్టమేనా అని అడుగుతుంది. ఆ ఇష్టమే వదిన, ప్రేమించింది ఎందుకు వాళ్ళని వదిలేసి ఇంకొకరిని చేసుకోవడానికని అందరూ ఇంత క్లియర్గా చెప్తూ ఉంటే అదే చెయ్యాలి కదా, గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి ఏదో చెప్పు, నాకు చీర కట్టుకోవడం ఒక గంట పడుతుందని అంటుంది. ఉండు నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇప్పుడే వస్తాను అని అంటూ కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళి మామయ్య ఏంటిది అని అడుగుతుంది ఆర్వి. తన మనసులో ఉన్నది తప్పని నేను అనను, కానీ గొడవలను పక్కన పెట్టి నా కూతురి కోసం నేను తగ్గుతాను అమ్మ, కానీ పంతంతో శరత్ లాస్యని కూడా వదులుకోవాలని అనుకుంటూ ఉంటే నేను ఒప్పుకోను. పెళ్లి జరిగే చివరి సెకండ్ వరకు శరత్ కోసం నేను ఆగుతాను, కానీ ఇప్పుడు మాత్రం ఈ పెళ్లి చూపులు జరగాల్సిందే అని ఆయన అంటారు. ఆయన అన్న దాంట్లో కూడా అర్థం లేకపోలేదు. ఆర్వి అర్జున్ రూమ్లోకి వెళ్ళి అర్జున్ నువ్వైనా ఈ పెళ్లి చూపుల్ని ఆపు, లాస్ట్ చాలా బాధపడుతోంది ప్లీజ్ అని చెప్తుంది ఆర్వి. ఏది జరగాలో అదే జరగని అని అంటే ఏంటి తనకు ఇష్టం లేని ఈ పెళ్ళి నువ్వు చేస్తావా, నువ్వేనా ఇలా అనేదని అడిగితే అవును నేనే అని అతను కూడా రెడీ అయ్యి కిందకు వెళ్తాడు. ఎలా ఇప్పుడు ఈ పెళ్లి చూపులు ఆపేదని ఆలోచిస్తుంటే వెనక్కి వచ్చి మట్టి బుర్ర, ఇవి పెళ్లి చూపులే కదా పెళ్ళి కాదు కదా, ఎందుకంత టెన్షన్, రెడీ అవ్వు అని ఆమె తల మీద ముట్టి వెళ్తాడు. అవును కదా నేను ఆలోచించలేదు, ఈ రోజు ఇది అవ్వగానే ఒకసారి శరత్ని కలిసి మాట్లాడతాను అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి శారీ కట్టుకుంటుంది. అంతా రెడీ అయ్యి జడ కూడా వేసుకుని ఫ్లవర్స్ పెట్టుకుంటుంటే మాలవిక గారు వచ్చి ఆర్వి ఇదిగో అని మెడలో నెక్లెస్ వేస్తారు. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ లాస్యకి వెయ్యాలి కానీ అని అడుగుతూ ఉంటే చెప్పింది వినాలి, నేను అత్తని నువ్వు కోడలివి, కళ్ళు పెద్దవి చేసి చెప్తూ ఉంటే అందంగా నవ్వి అవునా అత్తయ్య అని ఆవిడ బుగ్గ మీద ముద్దు ఇస్తుంది ఆర్వి. అది చూసి ఆర్వీని ఆవిడ హత్తుకుని నువ్వు చాలా బాగున్నావు, ఇలా వాడు చూస్తే కనుక అర్జున్ నిన్ను అస్సలు ఆపలేమంటారు అని ఆవిడ నేను పెట్టాలి నీకు ముద్దు అని ఆర్వి బుగ్గ మీద ముద్దు ఇచ్చి దిష్టి చుక్క కూడా పెడతారు. నా పెళ్ళానికి నేను తప్ప అందరూ ముద్దులిస్తున్నారని ముందుకొస్తాడు అర్జున్. ఆమెని శారీలో చూసి అలాగే కళ్ళార్పుకుని నిలబడతాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అర్జున్ అని చెప్పి జాగ్రత్త అని ఆర్వీకి మెల్లిగా చెప్పి కిందకు వెళ్ళిపోతారు ఆవిడ. ఆవిడ వెళ్ళాక తేరుకున్న ఆర్వీ పరుగున వెళ్ళబోతే ఒక్క ఉదుటన ఆమెను పట్టి వెనక్కి లాగి నేను చెప్పొద్దా నువ్వెలా ఉన్నావని అంటుంటే ఆహా అని తలూపుతుంది. లేదు నేను చెప్పాల్సిందే అని అంటూ ఆమె వీపు మీద పెదవులు ఆనిస్తాడు. అతని స్పర్శ తగలగానే ఆమె కళ్ళు మూసుకుపోతాయి. మెల్లిగా ఒక్కో పదం కూడపెట్టుకుని చెప్పావుగా వెళ్తాను అని అతని చెయ్యి లాగితే ఇది కాదు చెప్పటం అని ఆమెని తన వైపు తిప్పుకొని ఆమె ముఖం రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె నుదుటి మీద ముద్దిచ్చి వదిలి చాలా బాగున్నావురా నిజంగా అని మెడ మీద ఇంకో చెయ్యి వేసి ఇంకో చెయ్యి చీరల నుండి ఆమె నడుముని పట్టుకుని అతని గుండెలకి తాకేలా ఆమెని దగ్గరగా లాక్కుంటాడు. ఆమె రెండు కళ్ళు పెద్దవి చేస్తే అతను తన కళ్ళు ఎగరేసి నాకు ఎంత నచ్చావో నీకు తెలియకపోతే ఎలారా అని ఆమె నడుముని పట్టుకుని చేయిని ఇంకాస్త ముందుకి వెళ్తూ ఉంటే కంగారుగా అర్జున్ అని అతనిని దూరంగా నెట్టివేస్తుంటుంది. బేలగా చూస్తూ ఆమె నోటి నుండి అతని పేరు వచ్చిన మరుక్షణం అతని పెదవులు ఆమె పెదవుల్ని బంధించేస్తాయి. అర్జున్ షర్ట్ని చాలా గట్టిగా పట్టుకుంటుంది. ఎంత గట్టిగా అంటే అసలు నలిగిపోతుంది బాగా. తన చేయి చేస్తున్న మాయకి ఆర్వి ఇంకా ఇంకా అర్జున్లో ఒదిగిపోతుంది. ఆమె ఊపిరి భారమవుతూ ఉంటే అతని ఊపిరి ఇస్తూ వదలకుండా ముద్దుని కొనసాగిస్తాడు. ఆమె ఒక చేయి అతని ఛాతీ మీద ఉంటే ఇంకొక చేయి నడుముని దగ్గరగా ఉన్న షర్ట్ని నలి నలిపేస్తూ ఉంటుంది. కాసేపటికి వదిలిన అర్జున్ ఆమె బుగ్గ మీద వేలుతో రాస్తూ ఇంతకీ వెయ్యి రెట్లు బాగున్నావురా అని ఆమెని గుండెలకు అదుముకుంటాడు. అతని నడుమును చుట్టుకుంటాయి ఆర్వీ చేతులు. అది అర్జున్కి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆమె మెల్లిగా అతన్ని ఒప్పుకుంటుంది. ఇంకాస్త గట్టిగా తను కౌగిలి బిగిస్తే ఊపిరి ఆడటం లేదంటుంది. ఆమెని వదిలి సరే సరే వెళ్ళు, నీకోసం అందరూ వెయిటింగ్, ఇక్కడే ఉంటే చాలా జరిగిపోతాయని పంపించి వేస్తాడు అర్జున్. నిజంగానే ఆమె చాలా బాగుంది. కిందకి వెళ్ళాక అందరూ కూడా అదే మాటను చెప్తారు ఆమెకి. ఇంత అందాల రాశికి పుట్టబోయే నా మనవడు ఎంత బాగుంటాడో చూడాలని నాకు చాలా కోరికగా ఉంది అని అంటారు పద్మావతి గారు. ఆర్వి సిగ్గుపడితే ఇద్దరూ సెట్ అయ్యారు అని మాలవిక గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ చాలా thanks అని వచ్చిన మెసేజ్ చూసుకుని మాలవిక గారు నవ్వుకుని అంతా ఓకేనా ఆర్వి అని అడిగితే, హా అత్తయ్య, మీ అబ్బాయి సంగతి తెలిసి కూడా అక్కడే నన్ను వదిలి వచ్చి మళ్ళీ ఓకేనా అని అడుగుతున్నారా మీరని చెప్తుంది. ఆర్వి చెప్పిన దానికి ఏం జరిగిందో ఊహించుకున్న ఆవిడ నవ్వుకుంటారు. ఇక అందరూ వచ్చేవారి కోసం వెయిటింగ్. ఇది వరకు ఉన్న టెన్షన్ ఆర్వీలో ఇప్పుడు ఉండదు. ఎందుకో అర్జున్ మీద నమ్మకం పెరుగుతుంది. లాస్య దగ్గరికి వెళ్ళి శారీ కడుతుంది. ఇంతలో డోర్ కొడుతుంటే ఎవరు అని అడుగుతుంది. అయిపోయింది కదా డోర్ తీ వదినా అంటుంది లాస్య. నువ్వు ఇంత నార్మల్గా ఉన్నావేంటి లాస్య, నాకు టెన్షన్గా ఉంటే అని డోర్ తీస్తూ లాస్యని చూస్తూ అడుగుతుంది. ఏం చేయాలి వదినా మరి అంటూ బ్యాంగిల్స్ కోసం డ్రెస్సింగ్ టేబుల్ వైపు తిరిగితే ఎదురుగా ఉన్న అర్జున్ ఆర్వి బుగ్గ మీద ముద్దు ఇచ్చి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఆ బుగ్గ మీద చెయ్యి పెట్టి అర్జున్ అని మూతి బిగించి అతని వైపే కోపంగా చూస్తూ ఉంటుంది వెనుక వెళ్తూ. ఇదిగో నగలు అమ్మ ఇవ్వమంది అని ఒక బాక్స్ లాస్యకి ఇస్తే ఏది ఇటివ్వు అని అది తీసుకుని అందులో ఉన్న వాటిలో తనకి నచ్చినవి కొన్ని తీసుకుని వేసుకుంటుంది. కొన్ని రోజుల్లోనే మీ వదిన చాలా నేర్చింది నీకు తన అలవాట్లన్నీ కూడా అని అంటాడు అర్జున్. తప్పుతుందా మరి, ఏదైనా సరే నేర్చుకోవాలి కదా అన్నయ్య అని అంటూ ఆ గోల్డ్ వేసేసుకుంటుంది లాస్య. లాస్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది వాళ్ళ మాటలు అర్థం కాక ఆర్వీని. నీ మట్టి బుర్రకు అర్థం కాదులేరా, అంత స్ట్రెయిన్ అవ్వకు, కానీ ఇలా రా, లాస్య పక్కన నువ్వు కనిపిస్తే నువ్వే నచ్చుతావేమో వాళ్ళకి అంటాడు అర్జున్. తను హట్ అవుతుంది ఏంటిది అంటూ లాస్య మీ అన్నయ్యకి హర్ట్ చేయడం బాగా అలవాటు. ఎప్పుడు తను అనుకున్న వాళ్ళని మెచ్చుకుంటూ ఇంకొకరిని ఇలాగే బాధ పెడతాడంటుంది. ఇదివరకు ఆమెని కూడా ఇలాగే బాధ పెట్టాడు చాలాసార్లు. బాధపడాలని అనుకుంటే చాలా పెద్ద విషయాలే ఉన్నాయి. ఇంత చిన్న వాటిని పట్టించుకునేంత టైం కూడా లేదు వదిన నాకు అంటుంది కళ్ళల్లో నీళ్లు రాకుండా బాధతో. ఆమె మనసు పడుతున్న బాధ ఇద్దరికీ తెలుస్తూనే ఉంది. లాస్య బాగోకపోవడానికి కారణం మనస్ఫూర్తిగా నీ పెదవుల మీద ఉన్న నవ్వు దాని కళ్ళల్లో లేకపోవడం అని చెప్పి వెళ్ళిపోతాడు అర్జున్. చెప్పాను కదా వదిన, నేనేమీ ఫీల్ అవ్వలేదు అని. అలాగే అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం అని చెప్తుంది లాస్య. మీ అన్నయ్యకి నేనంటే ఎంత ఇష్టమో, నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు బాగా తెలుసు లాస్య. అలాగే అతన్ని వితికని ఎంత ప్రేమించాడో కూడా నాకు బాగా తెలుసు. ఆ ప్రేమ అతనికి దూరం కాకుండా ఉన్న ఒక్క ఛాన్స్ కూడా నేను వదలలేను అని వెళ్తున్నది ఆగి, నీ మనసులో శరత్తున్నాడు, అతనిని దక్కించుకోవడానికి నీ మనసు ఇప్పుడు కూడా ఎంతగా ఆరాటపడుతుందో నీకు మాత్రమే తెలుసు. అంతే ఆత్రంగా మీ అన్నయ్యకి తన మొదటి ప్రేమ మీద ఉంటుంది కదా, దాని గురించి నా ఆలోచన అంటుంది ఆర్వీని హక్ చేసుకుని. వదిన, నిజంగా ప్రేమించిన వారిని దక్కించుకోవాలంటే అదృష్టం ఉండాలి. కానీ అన్నయ్య వితిక విషయంలో మిస్టేక్ చేశాడు. తనకి నువ్వే కరెక్ట్. అలాగే నా లైఫ్లో శరత్తో పెళ్ళి అవ్వాలని ఉంటే అవుతుంది, లేదంటే మీ అందరి కోసం నేను నిజంగానే ఈ పెళ్ళి చేసుకుంటానని చెప్తుంది లాస్య. చూడు లాస్య, మీ అన్నయ్య నీ విషయంలో ఎటువంటి తప్పైనా సరే నేనున్నంత వరకు అది జరగనివ్వడు అని చెప్తుంది ఆర్వి. కథ ఇంకా ఉంది. మరి లాస్యకి పెళ్లి చూపులు అని తెలిసి శరత్ ఇప్పటికైనా తన పంతాన్ని వదులుకుంటాడా? లాస్యని ప్రేమని బయట పెడతాడా లేదా? మరో పక్క అర్జున్ ఆర్వీల చిలిపి గిల్లి కజ్జాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? మళ్ళీ వీళ్ళ మధ్యలోకి ఆ వితిక వచ్చి ఏమీ చేయదు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.